సత్వగుణం ఎక్కువగా ఉన్నటువంటి మనిషికి ఇది రెండు క్షణాల జీవితం అని అనుకుంటాడు. ఇవాళ ఉంటాం, రేపు పోతాం, కాబట్టి ఈ తక్కువ సమయమే ఉంది, ఈ శరీరం ఎక్కువ కాలం నిలబడదు. ఈ అతి తక్కువ సమయంలో నేను చేయగలిగినటువంటి ఉత్తమోత్తమైనటువంటి కార్యం ఏంటి అని అనుకొని వివేచించి భగవంతుడిని ఉపాసించటం అని తెలుసుకొని మిగతా ఎక్కడ కూడా తన మనస్సును పెట్టకుండా అటువైపు వెళ్ళి ఆయన ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. అంటే మనం ఇప్పుడు అనుకున్నంతగా అంటే మళ్ళీ మనుష్య జన్మ రావటం అంత తేలికైనటువంటి విషయం కాదు. చాలామంది ఇప్పుడు ప్రపంచంలో ఆ విధంగా అంటే ఏదో నెగిటివ్గా చెప్పడం కాదు, అంటే ఈ జన్మ ఎంతటి గొప్ప వరమో తొంభై శాతం మనుషులకు తెలియదు, తొంభై శాతం మనుషులకి. అదేవిధంగా సమయానికి సంబంధించి కూడా అంటే మనం ఎలా అంటే మనందరం కూడా ఇమ్మోర్టల్స్, శాశ్వతంగా ఈ ప్రపంచ భూప్రపంచంలో ఉండబోతున్నాం అన్నట్లుగా ప్రవర్తించారు. చాలామంది బోర్ ఫీల్ అవుతున్నారంటే ఏంటి, సమయం ఎలా వెచ్చించాలో తెలియట్లేదంటే ఏంటి, ఇవాళ ఉండి రెండు పోయే శరీరం సమయం ఎలా వెచ్చించాలో తెలియట్లేదా? యోగ మార్గంలో ఉండాలి, భగవంతుని ధ్యానించాలి, పూజించాలి, ఉపాసించాలి, ఆయన మంత్రాన్ని జపించాలి, నామాన్ని జపించాలి. ఎలా సమయం గడపాలో తెలియట్లేదని అనుకుంటున్నారంటే అంటే అది ఆ వైపు మనస్సు అటు వెళ్ళట్లేదంటే ఆ కనీస ఆధ్యాత్మిక సంస్కారం ఏదైతే రావాలో తల్లి గర్భంలోంచి అది రాలేదు. సో అందుకని ఒక భారతావనిలో మాత్రమే ఈ జ్ఞానం ఉంది, మనకు మాత్రమే ఈ స్పృహ ఉంది. మానవ జన్మ అన్నటువంటిది దుర్లభమైనటువంటి జన్మ, మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ శరీరం వచ్చింది. దీన్ని కాస్త భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం వృధాగా పోదు. మళ్ళీ యాక్చువల్లీ ఉత్తమ గతులు కలుగుతాయి, ఉత్తమ కుటుంబంలో జన్మ లభిస్తుంది. మళ్ళీ ఆ జన్మలో మనం సాధన చేసి ఒకనాటికి మనం జీవన్ముక్తుడు అవ్వాలి. ఏ భగవంతుడి నుంచి వచ్చామో మనం ఆ భగవంతుని చేరుకోవాలి, ఆ భగవంతుని పొందాలి. అప్పటి వరకు పూర్తి సుఖం అన్నటువంటిది అంటే ఇన్ బిట్వీన్ కొంత శాంతి, కాస్త సుఖము, సౌకర్యం అందరికీ లభిస్తాయి. కానీ మనం ఏదైతే కోరుకుంటున్నామో పరమశాంతి, పూర్తి సుఖం అన్నటువంటివి ఈ దేహము మనస్సు ఉన్నంత కాలం సంభవించవు. ఈ రెండింటిని వాటిని దాటిపోవాల్సిందే, ముక్తిని పొందాల్సిందే.